పదాలను ఒలికించే శక్తి, భావాన్ని మలిచే మాధుర్యం, భావనలను పలికించే సౌందర్యం మన తెలుగు. ప్రపంచవ్యాప్తంగా గొప్ప భాషలలో ఒకటిగా నిలిచిన మన తెలుగు కేవలం భాష మాత్రమే కాదు, ఇది మన మూలం, మన గుర్తింపు, మన ఆత్మకథ.
మనం నేటి సమాజంలో తెలుగును పూర్తిగా మర్చిపోతున్నాం. ఎలా మర్చిపోతున్నాం, ఎందుకు మర్చిపోతున్నాం అంటే మనం చదువుకునే పుస్తకాల నుంచి ప్రతిదీ మాట్లాడే మాటల్లో కానీ సెల్లులో ప్రతిదీ సెల్లులో ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఇంగ్లీష్. మనకి ఈ నేటి సమాజంలో స్కూల్స్ కూడా ఈ టెక్నో స్కూల్స్ వస్తున్నాయి. ఇట్లా కాకుండా తెలుగును కొంచెం గుర్తు చేసుకోవాలి. మర్చిపోతున్న మన తెలుగుని, తెలుగు భాషని అంటే మాట్లాడడంలో కానీ, అంటే పూర్తిగా ఇంగ్లీష్ మీద డిపెండ్ కాకుండా మనం మాట్లాడే కొన్ని మాటలు తెలుగులోనే కొనసాగించాలి, తెలుగులో మాట్లాడుతూ ఉండాలి. అట్లనే మనము మర్చిపోతున్న మన సాంస్కృతిక కళలు, గేయాలు కానీ, అప్పుడు మేము చిన్నప్పుడు మేము చదువుకున్న పుస్తకాలలో బాలల గేయాలు, నృత్యాలు ఇవన్నీ ఉంటుండేవి. ఇప్పుడు మేము చదువు చెప్పే స్కూల్లో ఇవి అంతరించిపోతున్నాయి. ఇలా కాకుండా స్కూల్లో కూడా ఇటువంటి గేయాలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించడం ద్వారా కానీ తెలుగు భాషను మనం మళ్ళీ కొంచెము తీసుకొని రాగలుగుతాము. చిన్నప్పుడు మేము మాకి టీచర్స్ ఏదైనా ప్రశ్న వేస్తే పేపర్స్, న్యూస్ పేపర్స్ తిరిగేసే వాళ్ళం, గ్రంథాలయాలు, లైబ్రరీస్కి వెళ్ళి వెతికే వాళ్ళం. ఇప్పుడు మేము ఏదైనా ప్రశ్న వేస్తే పిల్లలకి వెంటనే టీచర్ యూట్యూబ్లో ఒకటి చూస్తాం టీచర్, టీచర్ ఆన్లైన్లో చూస్తాం టీచర్, దేంట్లో కొడితే వస్తుంది టీచర్ అని మాకే ప్రశ్న వేస్తున్నారు. అట్లా కాకుండా ఇంట్లో పిల్లలు ఏదైనా ప్రశ్నిస్తే తల్లిదండ్రులుగా వాళ్ళకి తెలుగులో కొంచెం చెప్పేంత తల్లిదండ్రులు కూడా ఉండాలి. ఇంట్లో స్కూల్లో టీచర్స్ కూడా కొంచెం తెలుగును ప్రోత్సహించి తెలుగులో మాట్లాడడం, తెలుగు బాలగేయాలు, అంతరించిపోతున్న మన కళను మళ్ళీ పునరుద్ధరీకరించాలి అని కోరుకుంటున్నాను. మన తెలుగు
మన గౌరవం.
ప్రాచీన కాలం నుండి ఎంతో ప్రసిద్ధి పొందినటువంటి భాష తెలుగు. తెలుగు భాష, తెలుగు సంస్కృతి, తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని గొప్ప గొప్ప రాజులు, కవులు ఈ యొక్క భాషా పాండిత్యాన్ని గురించి, తెలుగు ప్రజల గొప్పతనం గురించి ఎంతోమంది మన యొక్క భాషను కాపాడుతూ వచ్చారు. ముఖ్యంగా విజయనగర చక్రవర్తి అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలోకెల్లా తెలుగు లెస్స అని కూడా కీర్తించినటువంటి గొప్ప భాష మన తెలుగు భాష. అలాగా పూర్వం నుండి కూడా మన తెలుగు భాష పండితులు, విద్వాంసులు, కోవిదులు, ముఖ్యంగా మనకు గిడుగు రామ్మూర్తి అనేటువంటి అతను తెలుగు భాష అభివృద్ధికి ఎంతో కృషి చేసి తెలుగు భాష ప్రజలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణలో, Andhra pradesh లో ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులందరూ కూడా తెలుగు భాష అభివృద్ధికి కృషి చేసినటువంటి వాళ్ళు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ జాతి నిండు గౌరవము అని పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు.
తెలుగు భాషను మాట్లాడదాం, తెలుగు భాషను గౌరవిద్దాం, మన తెలుగు మన గౌరవం.
మన దేశంలో 22 భాషల్లో అధికారికంగా పేరు పొందినటువంటి భాష తెలుగు భాష. తెలుగు భాష చాలా గొప్పది. సంస్కృతం నుంచి ఆవిర్భవించింది. ద్రావిడ భాషగా కూడా పేరు పొందింది. చరిత్రలో ఎంతో మాధుర్యమైనటువంటి భాషగా కూడా పేరు పొందింది. తెలుగు మాట్లాడే వారికి, తెలుగు భాష అభిమానులకు అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే తెలుగు భాష తేనెలకు భాష అని తెలిసినటువంటి భాష. ఈరోజు అంతమొందే సమయంలోకి వచ్చేసింది మన భాష. మన తెలుగు భాషను మనము పిల్లలకు నేర్పించుకోవాలి అంటే ఈరోజు మనము ఆచరించాల్సినటువంటి నిత్యము మనము మాట్లాడే ప్రతి పదాన్ని తెలుగులో మాట్లాడాలి. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు అంటే పిల్లలు ఆంగ్లంలో ఉండాలి, ఆంగ్లమే నేర్చుకోవాలి, ఆంగ్ల భాషలోనే అభివృద్ధి పొందాలన్న ఉద్దేశం చేత ఎక్కువ ఆంగ్ల పదాలనే రుద్దటం వలన పిల్లలు తెలుగును పూర్తిగా మర్చిపోతూ ఉన్నారు. ఈరోజు మేము పాఠశాలలో చూస్తున్నాం, వారికి మేము చెప్తున్న తెలుగు పదాలు మామూలు పదాలు కూడా అర్థం కావడం లేదు. అలా అర్థం అవ్వాలి అంటే తల్లిదండ్రులు, వారి చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ ఏం చేయాలంటే ప్రతిరోజు వారు చదివే కథల పుస్తకాలు, ఆ తర్వాత పేపర్లు, వీటన్నిటిని తెలుగు భాషలో ఉండేటట్టు చూడాలి. వాళ్ళ కథలు కూడా నిత్యము మన మూల గ్రంథాలలో ఉండే రామాయణ, భారత, భాగవతాల గురించి చక్కగా చెప్పినా వాళ్ళకు తెలుగు అనేది చక్కగా అర్థమవుతుంది. ఇది మనము నిర్వర్తించవలసినటువంటిది. మన భారతదేశ చరిత్రలో అతి ప్రాచీనమైన, తీయనైన, మధురమైన చరిత్ర కలిగినటువంటి భాష తెలుగు భాష. ఈ మాతృభాష అనేది మనం మొట్టమొదటి ఎక్కడి నుంచి నేర్చుకుంటాము? తల్లి ఒడిలో నుంచి నేర్చుకుంటాం. అందుకే దానికి మాతృభాష అని పేరు. మాతృభాషను ఇంకొక మాట అంటారు ఏమంటే తల్లి పాల వంటిది మాతృభాష, దాది పాల వంటిది పరాయి భాష. తల్లి పాల వంటి మధురమైన భాషను మనము విడనాడకుండా ఏం చేయాలి? నిత్యము మన భాష కొరకు కృషి చేయాలి. పిల్లల్లో కూడా తెలుగు భాష ఎడల ఎక్కువ శ్రద్ధను కలిగించాలి. అనేక పదాలను పిల్లలతో మాట్లాడించాలి. ఎంత చక్కటి భాష అంటే ఎన్నో రకాల సామెతలు, అనేకమైన జాతీయాలు, పొడుపు కథలు, ఎంతో చక్కని పదబంధాలతో కూడుకున్నటువంటి తెలుగు భాషను ఈరోజు మనం విస్మరిస్తున్నాం. అలా విస్మరించకుండా నిత్యము పిల్లలతో మాట్లాడించడానికి ప్రయత్నం చేసినప్పుడు మన భాషను మనం మర్చిపోకుండాను, అలాగే చక్కగా దాన్ని కొనసాగించిన వాళ్ళం అవుతాం, బ్రతికించుకున్న వాళ్ళం అవుతాం. మన తల్లిని బ్రతికించుకున్నట్టు మన భాషను కూడా మనము బ్రతికించుకోగలుగుతాం.
తెలుగు అంటే నాకు చాలా అభిమానం. ఈ భాష మీద ఇంత అభిమానం కలిగేలా నాకు తెలుగు నేర్పిన మా గురువు గౌరవనీయులైన రామయ్య గారికి ఈ లఘు చిత్రాన్ని అంకితం చేస్తున్నాను. మన తెలుగు మన గౌరవం.